న్యూస్. ఇది నల్ల చెరువు అంటారు ఉప్పల్. నల్ల చెరువు ఉప్పలు. తెలంగాణ స్టేట్లో చెరువులు, పార్కులు మొత్తం కబ్జాలే. నిన్న మనం చూసుకున్నట్టయితే పరమేశ్వర్ రెడ్డి సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు తోటకూర జంగయ్య గారు, దాంతో పాటు అలాగనే మన తీన్మార్ మల్లన్న, మిగతా కాంగ్రెస్ నాయకులు, కమిషనర్ రంగనాథ్ కూడా వచ్చుడు జరిగింది. మరి గారు మరి కమిషనర్కు ఆయన నోటీస్ పంపిస్తే ఇంకా చాలా ఎక్కువ ఉంది, దోమలు, ఈగలు, మరి ఎన్నో మలేరియా టైప్ జ్వరం వస్తుందని మరి కమిషనర్కు కంప్లైంట్ పెట్టడం జరిగింది. కబ్జాలు అవుతున్నాయని. దాంతో పాటు ఇది మొత్తం 100 ఎకరాలు పరమేశ్వర రెడ్డి గారు కమిషనర్కు కంప్లైంట్ పెట్టడం జరిగింది. దాంతో పాటు ఇప్పుడు ఈ గుర్రం టెక్క అనేది ఇప్పుడు చూస్తుంది, మనం చూడొచ్చు అది. మరి నిన్న వేసిన సంగమేశ్వర రెడ్డి గారు మన కమిషనర్ గారికి ఆయన దృష్టికి తీసుకపోతే ఆయన స్పందించి నేను ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఈరోజు మొత్తం సాఫ్ చేస్తారు. అలాగనే మనం చూసుకున్నట్టయితే ఈ 100 ఎకరాలల్లో ఇటు మొక్కన పిజ్జా కూడా వస్తుంది, వెనకకేమో boduppal వస్తుంది, ఈ ఇటు సైడ్ వస్తుంది. మరి ఈ రకంగా ఈ 100 ఎకరాలల్లో దాదాపు 70 ఎకరాలు కబ్జా జరిగింది. ఇక మిగతా ఎంత మిగిలింది అంటే ఇది మిగిలింది. ఈ మొత్తం గుర్రం టెక్క, ఈ గుర్రం టెక్క సాఫ్ చేసుడు జరుగుతుంది. అక్కడ గుడి కూడా కట్టిరు, ఆ మధ్యలో కూడా మట్టి పోసిరు. మట్టి పోసి ఒక 5 ఎకరాల దాకా కబ్జా చేసడం జరిగింది. కానీ ఈ ఉన్న చెరువులని ఇట్లానే కబ్జా అవ్వకుండా పోతున్నాయి. ఇక్కడ దాకా చూస్తే దాదాపు ఇంకొక విషయం ఏంటంటే వర్షం కొడితే మాత్రము ఆ boduppal ఎక్కడైతే బిల్డింగ్ కట్టిరో ఆర్డర్కు, వర్షం కొడితే మొత్తం బిల్డింగ్ మొత్తం మునిగిపోతాయి. దాదాపు ఒక 5-6 ఫీట్ల నీళ్లు ఆ కాలనీలో మునిగిపోతాయి. ప్రతి వర్షాకాలం మునిగిపోతుంటాయి. ఎందుకంటే ఈ 100 ఎకరాల ఆ 30 ఎకరాల దాకా మొత్తం కబ్జా అయింది కాబట్టి, ఈ మూడు సైడ్ల కబ్జా అయింది కాబట్టి ఈ చెర్ల వాటర్ అటు పోయి ఆ మొత్తం కాలనీ మొత్తం నిండిపోతుంది. గతంలో ఎన్నోసార్లు మన వీడియోస్ జరిగింది, దానిపైన స్టోరీ చేసుడు జరిగింది. కానీ ఇప్పుడు ఈ చెరువు పైన ఇట్లాంటి చెరువులు కబ్జాలు అవుతున్నాయి. దీనిపైన కమిషనర్ కూడా ఏ కబ్జా కాకుండా దాని మీద చర్యలు తీసుకుంటా అని నేను చెప్పడం జరిగింది. కొంచెం ముందుకే చూద్దాం మనము. అంటే స్ట్రేట్కి వెళ్తే ఆ గుడి కనిపిస్తుంది, కొంచెం ముందుగా చూద్దాము. చూసుకుంటున్నాం కదా మనము ఈ రోజు మరి నల్ల చెరువు అంటే గిది పరిస్థితి. ఈ ఉన్న 100 ఎకరాలల్లా ఇది మనం ఇప్పుడు నిలబడ్డది, ఇప్పుడు మనం నిలబడ్డది పిజ్జా గుడి కిందకి వస్తది. ఈ సైడ్ మొత్తం కబ్జా అయిపోయింది, అటు boduppal, అటు మగ ఉప్పలు. కానీ నిన్న వచ్చిన కమిషనర్ సారు దీని మీద స్పందించి తొందర దీనిపైన చర్యలు తీసుకొని కొంతమంది ప్రజలు కూడా అంటే సార్ వచ్చిండు, మరి ఎన్నో ఎన్నో చెరువులు కబ్జాలు అయిపోతున్నాయి. మరి దానిపైన కూడా మీరు ఇంట్రెస్ట్ పెట్టి సార్, దానిపైన కూడా మీరు ఈ చెరువులు, కుంటలు, మరి పార్కు జాగాలు కాపాడాలని కొంతమంది ప్రజలు కూడా అనడం జరుగుతుంది సార్. అలాగనే ముందు చూసుకుంటే ఇది కట్ట, ఇలా మట్టి పోసి, ఇలాగ మట్టి పోసి కనిపిస్తుంది కదా, ఆ గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడి చుట్టూ దాదాపు ఒక 5 ఎకరాల భూమి వీళ్ళు ఒక 5 ఎకరాల భూమి చేసుడు జరిగింది. ఎందుకు మీకు పదే పదే చెప్తున్నా 5 ఎకరాల ముచ్చట అంటే మీరు అనుకోవచ్చు, అరే ఊరికే 5 ఎకరాల ముచ్చట అవుతుందంటే, సెర్ల 100 ఎకరాలల్లా గుడి కట్టి, అసలు గుడి కట్టాల్సిన సెర్ల గుడి కట్టిర్రు. మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు కనిపించలేదా నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, మరి ముఖ్యమంత్రికి కానీ కనిపించలేదా? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు దీనిపైన చర్యలు తీసుకుంటుర్రు. అంటే చర్యలు తీసుకుంటే మంచి పని చేస్తుర్రు, చెడు పని కాదు ఇది. కావున మరి బీఆర్ఎస్ నాయకులు మరి ఏం నాయకులు అయితే ఉన్నారో ఇలా దాదాపు మూడు పక్కల 70 ఎకరాలు మింగిర్రు. ఇక ఎంత మిగిలిందయ్యా అంటే ఈ కట్ట పోసి మట్టి పోసి ఆడ దాకా ఆ బిల్డింగ్ కానీ చుట్టూ ఇదంతా సెర్లదే. ఇది కూడా ఈ పక్క పట్టి పొలం కూడా ఇది కూడా అల్ల తోట పెట్టినట్టున్నారు, ఇంత ఇంకేం పెట్టిర్రు, కొత్తిమీర పెట్టినట్టున్నారు. ఇది పరిస్థితి ఈడ. ఇట్లాంటి పరిస్థితి. మట్టి పోసి, ఈ కట్ట పోసి మట్టి పోసి, కట్ట పోసి మట్టి పోసి ఈ ఇంతమందమే చెరువు అనుకుంది. ఈ పక్క కూడా అదే. ఈ చెరువు కిందకి వస్తది, ఈ సైడ్ లో కూడా చెరువు కిందకి వస్తది. సెర్లనే అగో పంట పండిస్తుర్రు, ఏదో గడ్డి, బర్ర గడ్డి పండిస్తుర్రు. లోపల ఏమో పాలకూర పెట్టినట్టారు, పాలకూర ఇంకా పుదీనా, తోటకూర, కొత్తిమీర ఏమేమో అలికిర్రు. ఇదంతా సెర్లనే వస్తది, ఈ సెర్లనే వస్తది, సెర్లనే చేస్తుర్రు. మట్టి పోసి ఇదంతా కబ్జా కిందకి అయిపోయింది, మొత్తం అంగడి అంగడి గొంగడి కూడా అయిపోయింది. ఇది పరిస్థితి ప్రజలారా. ఇక ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మీద శూన్యంగా చూపిస్తున్నాము. దీని మీద ఇంకా గట్టిగా చర్యలు తీసుకోవాలి కమిషనర్. నిన్న వచ్చిన నాయకులకు మాట్లాడిర్రు, కానీ మీకు ఇప్పుడు శూన్యంగా చూపిస్తున్నా మీకు నేను. ఇదంతా చూడండి, ఆ గుడి చూడండి, ఇదంతా గుర్రం టెక్క అయింది, గలీజ్ వాసన. దీనివల్ల రోగాలు, నొప్పులు, మలేరియా, టైఫాయిడ్, రకరకాల బీమార్లు. ఇది పరిస్థితి. దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి. నిన్న వచ్చిన కమిషనర్ కూడా బ్రహ్మాండంగా మాట్లాడిండు. మరి ఇదంతా అవన కారణం ఏంటంటే మనకు ఉప్పల్ నుండి పరమేశ్వర్ రెడ్డి గారు కంప్లైంట్ పెట్టంగానే ఎంబడే స్పందించి నిన్న ఇక్కడికి తీన్మార్ మల్లన్న కానీ, తోట జంగయ్య గారు కానీ, పరమేశ్వర్ రెడ్డి కానీ, అలాగనే కమిషనరు కూడా వచ్చడం జరిగింది. కావున ఇది పరిస్థితి. మరి పరిస్థితి గిది, సెర్ల పరిస్థితి గిది. సెర్ల అనేది తెలంగాణ స్టేట్ గదే ఉంది, ఎక్కడున్నా గదే బాగుంది. కానీ దృష్టికి తీసుకొచ్చుడే మనకు లేటు. దృష్టికి తీసుకొస్తే మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది కాబట్టి సీఎం గారు మరి మీ దృష్టికి తీసుకొస్తున్నారు వీళ్ళందరూ. ఇట్లాంటి సెర్ల మీద తెలంగాణ స్టేట్ లో చాలా కబ్జాలు అయినాయి, ఇవన్నిటి మీద మీరు చర్యలు తీసుకోవాలి. కావున ఇది పరిస్థితి అయ్యా. మరి ప్రతి ఒక్కరూ దీన్ని మా ఛానల్ లైక్, షేర్ చేయండి. చూసుకోండి KK News. Thank you.